ఓం శ్రీ ఉమాయే నమః. ఉమా సహస్ర వైశిష్ట్యం నవమ శతకము చతుస్త్రింశత్ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము 1 నుండి 9 వరకు. అవతారిక. ఈ స్తబకమునందు శ్రీ గణపతి ముని కవి మానవ జాతి కళ్యాణం కొరకు భరతఖండమునకు క్షేమమును చేయవలనని కోరికతో భగవతిని బహువిధములా ప్రార్థించుచున్నారు. శ్లోకం 1. విదిత మహిమా విశ్వాధానాదనేక విధాద్భుతాత్ ప్రధత చరిత సర్వలోక ప్రతాప వివర్ధనాత్ ప్రకటిత గుణ పాపధ్వాంత ప్రసార నిరోధనాత్ ప్రదశితు శివాహ సుహుభాసాం నిధి కుశలాని మే. తాత్పర్యము: నానా విధములైన ఆశ్చర్యములు గల విశ్వమును సృజించుట వలన వ్యక్తమైన మహిమ గలదియు, రుద్రుని దర్శన ప్రతాపమును వృద్ధి నొందించుట వలన ప్రసిద్ధమైన చరిత్ర గలదియు, పాపమనుడి చీకటి వ్యాప్తిని అడ్డగించుట వలన ప్రకటించబడిన తేజోగుణము కలదియు, కాంతులకు నిధి అనువు పార్వతీదేవి హాసము నాకు క్షేమములను ప్రసాదించుగాక. శ్లోకం 2. హృది కరుణయా పూర్ణా బాహ్వోర్బలేన మహీయసా పదకమలయోర్లక్ష్మ్యా భక్తైర్జనై రూపజీవ్యయా ముఖసితకరే లావణ్యేన త్రినేత్రదృశాంబలం బహువిధ తథా కాళీ మాతావతాత్పదసేవినం. తాత్పర్యము: దయాభరితమైన హృదయము, మహాబలోపేతమైన భుజములు, భక్తులకు జీవనాధారమైన పాద పద్మశోభ, త్రిలోచనుడు హరిని చూపులకు అత్యంత బలము కలిగించు ముఖ చంద్ర సౌందర్యము గల కాళీమాత పాదసేవకుని రక్షించుగాక. శ్లోకం 3. జగదధిపయా సిద్ధం ద్రోగ్ధాధవోతారసజ్ఞయా మునిజనితం దేవీ మంత్రం జపేద్యతి మానవః అమృతజలదీభూతః పూతః ప్రయోగ విశేషవిత్ సహైవ వసుధాలోకే ధారాగిరామభివర్షతి. తాత్పర్యము: కడచిన స్తవకములలో వివరింపబడిన భువనేశ్వరిచే గాని, ప్రచండ చండిచే గాని, కాళీచే కాని సంపన్నమైన తాపసులచే స్తుతింపబడిన దేవీ మంత్రమును మానవుడు జపించినచో అతడు అమృతమును వర్షించువాడై, పవిత్రుడై, సాధ్యముల విషయమున ప్రయోగ భేదములెరిగిన వాడై ఈ భూలోకమునందు అమృతప్రాయములైన వాగ్దారులను కురిపించును. శ్లోకం 4. ఇమమభిముఖీభూత శాతోదరీ కమలాలయా హయగజగఠాపూర్ణాభ్యర్ణం సమేత్య నిషేవతే సవిబుధమిదం విశ్వం తస్య ప్రయాతి పునర్వశం ప్రతిదయశసాం సిద్ధినాం చాప్యమం భజతేష్టకం. తాత్పర్యము: కృశోదరైన లక్ష్మీదేవి గుర్రములతోనూ ఏనుగుల గుంపుతోనూ ఎదురుగా వచ్చి సమీపమున నుండి ఈ దేవీ మంత్రోపాసకుని సేవించును. దేవతలతో కూడిన విశ్వమంతయు అతనికి వశమగును. ప్రసిద్ధములైన అణిమాదిష్ట సిద్ధులు సైతము ఈ దేవీ మంత్రోపాసనకి ఆధీనములగును. శ్లోకం 5. సువిమలధయస్తస్య క్రోధాద్గృగంబు ధుతద్యుతి రిపుజనవధూగండభోగా భవేదుత పాండురః సపది భువనవ్యాప్తం చాప్తైః ప్రమాణ పురస్సరం భణితమజరం భద్రం జ్యోతిః పరం హృది భాసతే. తాత్పర్యము: అత్యంత నిర్మల బుద్ధి గల ఆ దేవీ మంత్రోపాసకుని క్రోధము వలన శత్రు స్త్రీల చెక్కిళ్ళు కన్నీటితో తడిసి వెలవెలబోవును, అనగా శత్రువులు నశింతురు. మరియు విశ్వవ్యాప్తమై అప్త ప్రతిపాదితమైన నిర్వికారమైన శివకరమైన పరమజ్యోతి వెంటనే అతని హృదయమునందు వెలుగొందును. శ్లోకం 6. అదయమరిభిక్రాంతే రాష్ట్రే త్వమీశ్వరీ రక్షికా సమస్సరముఖైర్ధుతే చిత్తే త్వమీశ్వరీ రక్షికా ప్రబలదురితైర్గస్తే వంశే త్వమీశ్వరీ రక్షికాప్యసృజిత జలం మేఘే మోఘే త్వమీశ్వరీ రక్షికా.
తాత్పర్యము: అమ్మా పరమేశ్వరి, శత్రువులు నిర్దయులై దేశమును ఆక్రమించినప్పుడును, కామక్రోధాదులు చిత్తమును చలింపజేయనప్పుడును, ప్రబలమైన పాపములు మానవ జాతిని పీడించినప్పుడును, మేఘములు విఫలమై వానలు కురియినప్పుడును రక్షకురాలవు నీవే. శ్లోకం 7. భగవతీ నిజౌ సాక్షాత్ పుత్రౌ బృహస్పతి పావకౌ గణపతి గుహావేతౌ వేషాంతర వ్యవహారతః భరతధరణీ ఖండే ఏతోః కుతః కృత సంభవౌ కలకలయతే కాళే దేవి వ్యధా కథయద్రుతం. తాత్పర్యము: తేజోమయి పరమేశ్వరి, సాక్షాత్తుగా నీ నిజపుత్రులుగా బృహస్పతి పావకులు వేషాంతర వ్యవహారముతో గణపతి సుబ్రహ్మణ్యులై ఈ భారతదేశమునందు గందరగోళముతో కూడిన కాలమునందున ఏ కారణం వల్ల పుట్టినట్లు చేసితివో చెప్పుము. శ్లోకం 8. సమయమయీ తే ధృతా పదాంబుజం రమణస్సుతో గిరివర గుహాస్వంత శాంతో నయేజ్జతి నాద్భుతం స్థల విహత స్వీయస్థానే కిమృత సమాగతో నవదశి కుతః కార్యం తస్మై కులాచల కన్యకే. తాత్పర్యము: అమ్మ పార్వతీదేవి, నీ తనయుడైన శ్రీ రమణ మహర్షి నీ పాదపద్మమును గ్రహించి ఆత్మనిష్టతో అంతఃశాంతి సంపన్నుడై అరుణాచల గుహలలో కాలము గడుపుటకు ఆశ్చర్యకరము కాదు. ఆయన తన జన్మస్థానమున స్థలము లేకపోవడచే ఇక్కడకు రాలేదు గదా. ఏదో కార్యము కొరకే ఆయన ఇక్కడికి వచ్చినాడు. ఆయనకు కర్తవ్యమును నీవు ఎందుకు చెప్పవు? శ్లోకం 9. పరిభణతి చేతిష్య వ్యూహే మహాద్భుత సద్గతి జననీ రమణో యోగీశానస్తతో బహునఫలం అమితతమయా దృష్టే శక్త్యా కదా సరణిం నయే దపది పతితం దాత్రీలోకం తదేవ పదాంబికే.
తాత్పర్యము: అమ్మ అంబిక, యోగీశ్వరుడైన శ్రీ రమణ మహర్షి యోగ్యులైన శిష్యులకు పరమాశ్చర్యకరములైన సంఘటనలను చెప్పినచో దాని వలన మాకు అధిక ఫలమే కలుగును. కానీ మార్గభ్రష్టమైన ఈ భూలోకమును తన అపరిమితమైన దృష్టిశక్తితో ఆయన ఎప్పుడు మంచి మార్గమునకు తెచ్చునో చెప్పుము. ఇది నవమ శతకము చతుస్త్రింశ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము 1 నుండి 9 వరకు. సశేషం. శుభం భూయాత్.